ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్ కి స్వాగతం. శ్రీవారి భక్తులు ఎంతగానో ఎదురు చూస్తున్న వైకుంఠ ద్వార దర్శనం కి సంబంధించి అన్ని రకాల టికెట్స్, అంటే ఆన్లైన్ లక్కీ డిప్ రిజిస్ట్రేషన్స్ కి సంబంధించి, ఇంకా 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్, శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్, డోనర్ దర్శనం టికెట్స్, అకామిడేషన్, ఇలా అన్ని రకాల టికెట్స్ ఆన్లైన్ రిలీజ్ గురించి TTD నుంచి అఫీషియల్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఆ అప్డేట్ ని ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. TTD నుంచి వచ్చిన అప్డేట్, డిసెంబర్ 30 నుండి జనవరి 8వ తేదీ వరకు తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనాలు, మొదటి 3 రోజులకు ఎలక్ట్రానిక్ డిప్ ద్వారా దర్శన టోకెన్లు, చివరి 7 రోజుల్లో వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 ద్వారా సర్వ దర్శనం, మొదటి 3 రోజుల్లో ఎస్ఈడి శ్రీవాణి దర్శనాలు రద్దు, స్థానికులకు ప్రత్యేక అప్లికేషన్ ద్వారా టికెట్ల బుకింగ్ కు అవకాశం, వైకుంఠ ద్వార దర్శన రోజుల్లో తిరుపతిలో ఎస్ఎస్డి టోకెన్ల జారీ నిలిపివేత, ప్రోటోకాల్ ప్రముఖులకు మినహా VIP break దర్శనాలు, ఇతర ప్రత్యేక దర్శనాలు, ఆర్జిత సేవలు రద్దు, ఆన్లైన్ అప్లికేషన్ ద్వారా దాతలకు దర్శన బుకింగ్ కు అవకాశం. అంటే 2025 డిసెంబర్ 30వ తేదీన వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఆ రోజు నుంచి 10 రోజుల పాటు, అనగా డిసెంబర్ 30వ తేదీ నుంచి 2026 జనవరి 8వ తేదీ వరకు ఈ 10 రోజుల పాటు తిరుమలలో భక్తులకి వైకుంఠ ద్వార దర్శనాలు అనేవి కల్పిస్తున్నారు. ఇందులో మొదటి 3 రోజులు అనగా డిసెంబర్ 30, 31, జనవరి 1 ఈ 3 రోజులకి ఎస్ఈడి 300 రూపీస్ దర్శనం టికెట్స్, శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్ రెండు కూడా క్యాన్సిల్ చేశారు. అంటే మొదటి 3 రోజులకి అన్ని దర్శనాలను TTD వారు క్యాన్సిల్ చేసి కేవలం ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకొని ఎవరైతే సెలెక్ట్ అవుతారో ఆ భక్తులకి మాత్రమే మొదటి 3 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనాలు అనేవి కల్పిస్తారు. అయితే డిసెంబర్ 30, 31, జనవరి 1 ఈ 3 రోజులకి సంబంధించి దర్శనం కొరకు ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవడానికి నవంబర్ 27వ తేదీ ఉదయం 10 గంటల నుంచి డిసెంబర్ 1వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు ఈ 5 రోజుల పాటు ఆన్లైన్ లక్కీడిప్ అనేది అందుబాటులో ఉంటుందంటే, అంటే రేపు ఉదయం 10 గంటలకి వైకుంఠ ద్వార దర్శనం కొరకు ఆన్లైన్ లక్కీడిప్ రిజిస్ట్రేషన్స్ అనేవి ఓపెన్ అవుతాయి. ఎంత మంది శ్రీవారి భక్తులైతే ఈ ఆన్లైన్ లక్కీడిప్ లో ఈ 5 రోజుల పాటు రిజిస్ట్రేషన్స్ చేసుకుంటారో ఆ భక్తులందరికీ సంబంధించిన లక్కీ డిప్ రిజల్ట్ ని డిసెంబర్ 2వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకు TTD వారు అనౌన్స్ చేస్తారు. అలా అనౌన్స్ చేశాక ఎవరైతే మొదటి 3 రోజులకి ఆన్లైన్ లక్కీడిప్ లో సెలెక్ట్ అవుతారో ఆ భక్తులందరికీ కూడా వాళ్ళు ఏ తేదీకి దర్శనం కొరకు సెలెక్ట్ అయ్యారు అనేది వాళ్ళ రిజిస్టర్ మొబైల్ నెంబర్ కి మెసేజెస్ రావడం జరుగుతుంది. అలా ఎవరైతే సెలెక్ట్ అవుతారో వారికి మాత్రమే మొదటి 3 రోజులు వైకుంఠ ద్వార దర్శనం కల్పిస్తారు. అయితే వైకుంఠ ద్వార దర్శనం మొదటి 3 రోజులకి ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవడానికి ttdevasthanams.ap.gov.in అనే TTD అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ, టీటీడీ దేవస్థానమ్స్ మొబైల్ యాప్ లో కానీ మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయి లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. లేదు అంటే ఏపీ గవర్నెన్స్ వాట్సాప్ విధానం ద్వారా వాట్సాప్ లో మీరు హాయ్ అని కానీ గోవిందా అని కానీ మెసేజ్ ని సెండ్ చేశారు అంటే మీకు రిప్లై గా మెసేజ్ వస్తుంది. అందులో మీరు సేవని సెలెక్ట్ చేసుకొని లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అంటే మొబైల్ యాప్ are WhatsApp లేదా TTD అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్, ఈ మూడింటి ద్వారా కూడా మీరు ఈ ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అయితే ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి ఒక్కసారికి 4 మెంబర్స్ కి లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సెలెక్ట్ అయితే ఆ నలుగురు సెలెక్ట్ అవుతారు. నలుగురు ఆ తేదీలో వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవచ్చు. రేపు ఉదయం 10 గంటలకి లక్కీ డిప్ రిజిస్ట్రేషన్స్ ఓపెన్ అవుతాయి కాబట్టి ఓపెన్ అయిన వెంటనే ఎలా రిజిస్టర్ చేసుకోవాలి, ప్రాసెస్ ఏంటి అనే దానికి సంబంధించి ఒక లైవ్ డెమో వీడియో అనేది రికార్డ్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుందండి. ఇకపోతే మిగిలిన తేదీలకు అనగా జనవరి 2వ తేదీ నుంచి 8వ తేదీ వరకు ఆ 7 రోజులకి సంబంధించి రోజుకి 1000 శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ 5వ తేదీ ఉదయం 10 గంటలకు TTD వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. అలాగే రోజుకి 15,300 రూపాయల ఎస్సిడి దర్శనం టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి అదే రోజు అనగా డిసెంబర్ 5వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు TTD వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. అంటే జనవరి 2వ తేదీ నుంచి 8వ తేదీ వరకు ఆ 7 రోజుల శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్ డిసెంబర్ 5వ తేదీ ఉదయం 10 గంటలకి, 300 రూపాయల దర్శనం టికెట్స్ డిసెంబర్ 5వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు TTD వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. అయితే వైకుంఠ ద్వార దర్శనాలు ఉండే ఈ 7 రోజులకి సంబంధించి ఎవరైతే శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకుంటారో ఆ భక్తులకి మొదటి గడప దర్శనం అనేది ఉండదండి. జయ విజయల వద్ద నుంచి నార్మల్ దర్శనమే ఉంటుంది. కాబట్టి శ్రీవాణి ట్రస్ట్ కి మీరు అమౌంట్ డొనేట్ చేసి ఒక పర్సన్ కి 10,000 రూపాయలు ప్లస్ దర్శనం టికెట్ కి 300 రూపాయలు పే చేసి ఈ శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్ ని వైకుంఠ ద్వార దర్శనం తేదీలకి సంబంధించి బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే జనవరి 2వ తేదీ నుంచి 8వ తేదీ వరకు ఈ 7 రోజులకి సంబంధించి ఎవరైతే ఆన్లైన్ లో 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ను కావచ్చు, శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్ ను కావచ్చు బుక్ చేసుకోలేక మిస్ అవుతారో ఆ భక్తులందరూ కూడా ఎలాంటి టికెట్స్ లేకుండా మీరు డైరెక్ట్ గా తిరుమలకి చేరుకొని వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 ద్వారా వెళ్లి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవచ్చు. అంటే ఎటువంటి టికెట్స్ లేకుండా స్వామి వారిని వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవడానికి జనవరి 2వ తేదీ నుంచి 8వ తేదీ వరకు భక్తులకి అవకాశం కల్పిస్తున్నారు. ఇకపోతే వైకుంఠ ద్వార దర్శనాలు కల్పించే చివరి 3 రోజులు అనగా జనవరి 6, 7, 8 ఈ 3 రోజుల పాటు లోకల్ కేటగిరీలో రోజుకు 5,000 టోకన్స్ చొప్పున 3 రోజులకి 15,000 టోకెన్స్ ని డిసెంబర్ 10వ తేదీన TTD వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. ఇందులో తిరుపతి, చంద్రగిరి, రేణిగుంట మండలాలకి చెందిన వాళ్ళకి రోజుకి 4,500 టోకెన్స్, తిరుమల లోకల్ వాళ్ళకి రోజుకి 500 టోకెన్స్ చొప్పున ఈ 3 రోజులకి కలిపి 15,000 టోకెన్స్ ని డిసెంబర్ 10వ తేదీన లోకల్ కేటగిరీలో ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారు. దీనికి సంబంధించి TTD వారు ఒక ప్రత్యేక అప్లికేషన్ ని కూడా రూపొందిస్తున్నారండి. ఇకపోతే TTD ట్రస్ట్ ఆర్ స్కీమ్స్ కి ఎవరైతే 1,00,000 రూపాయలు ఆ పైన అమౌంట్ డొనేట్ చేసిన డోనర్స్ ఉంటారో ఆ డోనర్ కోటాలో కూడా వైకుంఠ ద్వార దర్శనం తేదీలకి సంబంధించి దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి TTD వారు రిలీజ్ చేస్తున్నారండి. దీనికి సంబంధించి ఉన్న అప్డేట్ ఆన్లైన్ ద్వారా దాతలకు దర్శన బుకింగ్ కు అవకాశం. కోటి ఆ పైగా విరాళం ఇచ్చిన దాతలు వారి కుటుంబ సభ్యులకు డిసెంబర్ 30వ తేదీ నుండి జనవరి 8వ తేదీ వరకు రోజుకు 125 మందికి దర్శనం కల్పించనున్నారు.
1,00,000 నుండి 99 లక్షల వరకు విరాళం ఇచ్చిన దాతలకు డిసెంబర్ 30, 31వ తేదీలలో రోజుకు 1000 మందికి, జనవరి 1వ తేదీ నుండి 8వ తేదీ వరకు రోజుకు 2000 మందికి దర్శనం కల్పించనున్నారు. వీరు కూడా ఆన్లైన్ అప్లికేషన్ లో డిసెంబర్ 5వ తేదీన ఉదయం 10 గంటలకు విడుదల చేసే టికెట్లను ఇప్పుడు ఉన్న విధానంలోనే బుకింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే TTD ట్రస్ట్ are schemes కి కోటి ఆ పైన ఎవరైతే డొనేట్ చేసి ఉంటారో ఆ డోనర్ కోటాలో డిసెంబర్ 30వ తేదీ నుంచి జనవరి 8వ తేదీ వరకు రోజుకి 125 టికెట్స్ చొప్పున భక్తులు బుక్ చేసుకోవడానికి రిలీజ్ చేస్తున్నారు. ఇంకా 1,00,000 నుంచి 99 లక్షల వరకు ఎవరైతే ట్రస్ట్ are schemes కి డొనేషన్స్ చేసి ఉంటారో ఆ డోనర్ కోటాలో డిసెంబర్ 30, 31 రెండు తేదీలకి రోజుకి 1000 టికెట్స్ చొప్పున రిలీజ్ చేస్తున్నారు. జనవరి 1 నుంచి 8వ తేదీ వరకు రోజుకి 2000 టికెట్స్ చొప్పున ఈ డోనర్ కోటాలో రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి ఎవరైతే TTD ట్రస్ట్ are schemes కి 1,00,000 రూపాయలు ఆ పైన అమౌంట్ డొనేట్ చేసిన డోనర్స్ ఈ వైకుంఠ ద్వార దర్శనం తేదీలకి సంబంధించి టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో వారందరూ కూడా డిసెంబర్ 5వ తేదీ ఉదయం 10 గంటల కల్లా TTD user login website లో లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇదండి వైకుంఠ ద్వార దర్శనాలకి సంబంధించి TTD నుంచి అఫీషియల్ గా వచ్చిన ప్రెస్ అప్డేట్. ఇక్కడ భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, మొదటి 3 రోజులు ఎవరైతే ఆన్లైన్ లక్కీడిప్ లో సెలెక్ట్ అవుతారో ఆ భక్తులకి మాత్రమే వైకుంఠ ద్వార దర్శనం కల్పిస్తారు. మిగిలిన 7 రోజులు అంటే జనవరి 2వ తేదీ నుంచి 8వ తేదీ వరకు ఆన్లైన్ లో 300 రూపాయల దర్శనం టికెట్స్, శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్ ని డిసెంబర్ 5వ తేదీన రిలీజ్ చేస్తున్నారు. ఉదయం 10 గంటలకి శ్రీవాణి, మధ్యాహ్నం 3 గంటలకి 300 రూపాయల టికెట్స్ రిలీజ్ చేస్తున్నారు. ఇవి ఎవరైతే బుక్ చేసుకుంటారో ఆ భక్తులకి, ఇవి బుక్ చేసుకోలేక మిస్ అయినటువంటి భక్తులకి జనవరి 2వ తేదీ నుంచి 8వ తేదీ వరకు వైకుంఠ క్యూ కాంప్లెక్స్ 2 ద్వారా ధర్మ దర్శనం అనుమతిస్తారు. ఇక TTD ట్రస్ట్ are schemes కి ఎవరైతే 1,00,000 రూపాయలు ఆ పైన అమౌంట్ డొనేట్ చేసిన డోనర్స్ ఉంటారో ఆ డోనర్ కోటాలో దర్శనం టికెట్స్ ని కూడా వైకుంఠ ద్వార దర్శనం తేదీలకి బుక్ చేసుకోవడానికి డిసెంబర్ 5వ తేదీన ఉదయం 10 గంటలకి రిలీజ్ చేస్తున్నారు. అప్పుడు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వైకుంఠ ద్వార దర్శనాలకి సంబంధించి భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఈ 10 రోజుల పాటు తిరుపతిలో కానీ తిరుమలలో కానీ ఎక్కడ ఆఫ్లైన్ టోకన్స్ అనేవి ఇవ్వరు. ఆఫ్లైన్ టోకన్స్ ని TTD వారు పూర్తిగా క్యాన్సిల్ చేశారు. అండ్ అలాగే ప్రివిలైజ్డ్ దర్శనాలు అన్నింటినీ కూడా, అంటే సీనియర్ సిటిజన్ దర్శనాలు, అంగప్రేక్షణం సేవా దర్శనాలు, బిలో 1 ఇయర్ బేబీ తల్లిదండ్రుల సుపదం ఎంట్రీ ఫ్రీ దర్శనాలు, ఎయిర్ ఫోర్సెస్ ఎన్ఆర్ఐ వాళ్ళకి ఇచ్చే ఆఫ్లైన్ 300 రూపీస్ దర్శనాలు, రికమెండేషన్ లెటర్స్ ద్వారా బ్రేక్ దర్శనాలు, ఇలా ఈ ప్రివిలైజ్డ్ దర్శనాలన్నింటినీ అండ్ అలాగే ఆర్జిత సేవల్ని TTD వారు ఈ 10 రోజుల పాటు క్యాన్సిల్ చేయడం జరిగిందండి. ఈ 10 రోజులు ప్రోటోకాల్ ప్రముఖులు స్వయంగా వస్తే వారికి మాత్రమే దర్శనం కల్పిస్తారు, అంతేకాని వారి లెటర్స్ మీద బ్రేక్ దర్శనాలనే భక్తులకి కల్పించరు. ఇక తిరుపతి తిరుమల లోకల్ కేటగిరీలో వైకుంఠ ద్వార దర్శనం చివరి 3 రోజులకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ 10వ తేదీన రిలీజ్ చేస్తారు. ఇవి కేవలం తిరుపతి, తిరుమల, లోకల్ భక్తులు మాత్రమే బుక్ చేసుకోవడానికి రిలీజ్ చేస్తారండి. అయితే ఈ వైకుంఠ ద్వార దర్శనం తేదీలకి సంబంధించి తిరుపతి, తిరుమల అకామిడేషన్ ఎప్పుడు రిలీజ్ చేస్తారో అని ఎక్కువ మంది శ్రీవారి భక్తులు అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించి మాత్రం ప్రస్తుతానికి TTD నుంచి ఎలాంటి అప్డేటు లేదు. కాకపోతే లాస్ట్ టైం వైకుంఠ ద్వార దర్శనాల సమయంలో తిరుపతి అకామిడేషన్ ని మాత్రమే ఆన్లైన్ లో రిలీజ్ చేశారు. తిరుమల అకామిడేషన్ కేవలం ఆఫ్లైన్ లో సిఆర్ ఆఫీస్ వద్ద మాత్రమే ఇచ్చారు, ఆన్లైన్ లో రిలీజ్ చేయలేదు. ఈసారి వైకుంఠ ద్వార దర్శనాలలో TTD వారు టోటల్ మార్పు చేశారు కాబట్టి, అంటే కొన్ని టికెట్స్ ని ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు, కొన్ని తేదీలకి లక్కీడిప్ విధానం తీసుకురావడం జరిగింది. సో ఈసారి వైకుంఠ ద్వార దర్శనాల్లో మార్పు చేశారు కాబట్టి తిరుమల అకామిడేషన్ ని ఈసారి కూడా రిలీజ్ చేసే అవకాశాలు అయితే చాలా తక్కువ ఉన్నాయండి ఆన్లైన్ లో. నాకు తెలిసినంత వరకు జనవరి 2వ తేదీ నుంచి 8వ తేదీ వరకు ఆ 7 రోజులకి 300 రూపాయల దర్శనం టికెట్స్ ని డిసెంబర్ 5వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు రిలీజ్ చేస్తున్నారు కాబట్టి తిరుపతి అకామిడేషన్ ని కూడా ఆ వైకుంఠ ద్వార దర్శనం 10 రోజులకి సంబంధించి డిసెంబర్ 5వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకి రిలీజ్ చేసే అవకాశం అయితే ఉందండి. సో ఎవరైతే ఆన్లైన్ లక్కీడిప్ లో వైకుంఠ ద్వార దర్శనం మొదటి 3 రోజులకి సెలెక్ట్ అవుతారో ఆ భక్తులు కానీ, ఇంకా జనవరి 2వ తేదీ నుంచి 8వ తేదీ వరకు 300 రూపాయల టికెట్స్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకునే భక్తులు కానీ డిసెంబర్ 5వ తేదీన మధ్యాహ్నం 3 గంటలకి మీ సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీలతో లాగిన్ అయి అకామిడేషన్ ఆప్షన్ లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. రిలీజ్ చేశారు అనుకోండి, మీరు అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ అకామిడేషన్ రిలీజ్ గురించి ప్రస్తుతానికి TTD నుంచి అప్డేట్ లేదు కాబట్టి నేను ఈ విషయాన్ని తెలియజేస్తున్నానండి. ఓకే అండి, ఇది మొత్తం మీద 2025 డిసెంబర్ 30వ తేదీ నుంచి 2026 జనవరి 8వ తేదీ వరకు ఈ 10 రోజులు తిరుమలలో భక్తులకి కల్పిస్తున్న వైకుంఠ ద్వార దర్శనాలకి సంబంధించి TTD నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్స్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. TTDకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai channel లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.